రెండు వేల పద్నాలుగు మార్చిలో నేను సభ పెట్టి వెళ్ళినప్పుడు తెలుగుదేశం నాయకులు నా దగ్గరికి వచ్చారు, మీరు మాకు కొంచెం సపోర్ట్ చేయండి అని. తెలుగుదేశం నాయకులు పిల్లలు నా దగ్గరికి వచ్చి, అన్నా నువ్వు మాకు సపోర్ట్ చేస్తే మాకు గెలుస్తామన్నా, నువ్వు విడిగా పోటీ చేయొద్దన్నా అంటే, ఒకసారి వచ్చి ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు గారిని కలు, ప్రతిపక్షంలో ఉన్నారంటే వారి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఏం చేయబోతున్నారు మీరు, చాలా బాగుంది, మాకు ఇన్స్పైరింగ్ ఉంది అని చెప్తూ, మీరు ఏం చేయబోతున్నారంటే నేను ఇలా పోటీ చేయబోతున్నానండి, ఎక్కడ అంటే మన గాజువాకలో, అనకాపల్లిలో అని చెప్పి ఒక అరవై ఐదు స్థానాల పేర్లు చెప్పారు ఆ రోజున వారికి. ఆయన అన్నది ఏంటంటే, ఒకవేళ మళ్ళీ పోటీ చేస్తే ఒకవేళ మీరు గెలవరు, మేము గెలవం. కానీ ముఖ్యమంత్రి గారు చేసింది ఏంటి ఆ రోజున, ఆ రోజున ప్రతిపక్షంలో ముఖ్యమంత్రి గారు చేసింది ఏంటంటే, ఇద్దరు మాట్లాడుకుంటే ఆ విషయాలు పేపర్లోకి ఎలా వస్తాయని ఆయన చెప్పకపోతే పేపర్లో వేయించుకున్నారు. పవన్ కళ్యాణ్ ఇట్లా అడిగాడు, మాకు లొంగిపోయాడు, డబ్బులు అడిగాడు. నాకు అనిపించింది మీకు మీ పార్టీకి దండం స్వామి, నా వల్ల కాదని చెప్పి పారిపోయాను.